Hi friends, good morning. ఈరోజు చాలా చాలా స్పెషల్ అయిన ఒక ఐటెం చూపించబోతున్నాను. మెయిన్లీ ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఇది చాలా బాగుంటుంది నోటికి. సో మ్యాంగో సీజన్ అయితే వచ్చేసింది కదా, ఈరోజు అయితే నేనేం చూపించబోతున్నానంటే చికెన్ వండుతున్నాను. అది కూడా డిఫరెంట్ స్టైల్లో అనమాట. మ్యాంగో చికెన్ అందరూ చేసుకుంటారు, కానీ నా స్టైల్లో మ్యాంగో చికెన్ మీకు చూపిస్తాను. సో ఇదేంటంటే నేను దీంట్లోకి చికెన్ మటుకి నేను ఒక పావు కిలో తీసుకున్నాను, అది కూడా స్కిన్ తీసుకున్నాను. సో తర్వాత వచ్చి ఇందులో నేను ఉల్లిపాయలు, అలాగే టమాటా 2, అలాగే మామిడికాయ 2 మామిడికాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాను. తర్వాత వచ్చి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకున్న తర్వాత కరివేపాకు యాడ్ చేసుకున్నాను. తర్వాత గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా అవి వేగిన తర్వాత, సో తర్వాత వచ్చి పేస్ట్ ఉంది కదా, ముందుగా నేను అన్నీ చేసుకున్న పేస్ట్, అదే ఉల్లిపాయ, టమాటా, మామిడికాయ, అలాగే అల్లం వెల్లుల్లి, ఇవన్నీ పేస్ట్ కూడా అందులో వేసేస్తున్నాను. చాలా సింపుల్ అండి, మీకు చాలా 5 మినిట్స్లో కర్రీ అయిపోతుంది కుక్కర్లో. సో ఈజీగా చేసుకోవచ్చు, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఇలాగైతే నూనెలో బాగా వేగుకోవాలన్నమాట. బాగా వేగేంత వరకు కూడా దాన్ని వేగిస్తూనే ఉండాలి. సో పచ్చివాసన పోయేంత వరకు, అలాగే నూనె మనకి పైకి తేలేంత వరకు కూడా అలా మనం బాగా వేపుకోవాలన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత మీకు ఈ రెసిపీ అయితే మీకు కొంచెం చాలా టేస్టీగా ఉంటుందండి. సో మ్యాంగో మొత్తం అంతా మ్యాంగో ఫ్లేవర్ కూడా దిగుతుంది. సో చాలా బాగుంటుంది. సో ఇలా ముందుగానే పేస్ట్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలు కొంతమంది తర్వాత యాడ్ చేసుకుంటారు. సో ఇది వచ్చేసి చికెన్లో నేను ఉప్పు, కారం, పసుపు, నూనె ఇవన్నీ కలిపి ముందుగా నేను ఇలాగ పట్టించుకుంటున్నాను. నేను ఆయిల్ వాడట్లేదు కాబట్టి ఎక్కువగా, సో ఇందులో అయితే నేను ఆయిల్ వేయలేదు, ఓన్లీ వాటర్తోనే కలుపుతున్నాను. సో మీకు కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే మీరు ఆయిల్ వేసుకోవచ్చు. ఇది మీకు ఇష్టమైతే ఆయిల్ వేసుకోండి. సో ఇలా అయిన తర్వాత దీన్ని బాగా ముక్కలు పట్టేంత వరకు కూడా మనం బాగా పట్టించుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ముక్కంతా పట్టించేసి గంట సేపు పక్కన పెట్టుకోవాలి. సో తర్వాత వచ్చి ఇది వేగినప్పుడు చూసారుగా నూనె పైకి తేలింది. నూనె పైకి తేలినప్పుడే సో ఇలాగా కూరంతా వేసుకొని దాన్ని బాగా వేగించుకోవాలి పచ్చివాసన లేకుండా. సో మీరు కావాలనుకుంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు, నేను తక్కువ వేస్తున్నాను ఇందులోను, ఎందుకంటే స్కిన్ చికెన్లోంచి కూడా ఆయిల్ దిగుతుంది. సో తర్వాత మీకు చూపిస్తాను, ఇందులోంచి కూడా ఆయిల్ దిగుతుంది. సో ఇలా అయిన తర్వాత బాగా మళ్ళీ దాన్ని ఫ్రై చేసుకుంటానే ఉండాలి. ఎర్రగా ఎర్రగా వేగేంత వరకు కూడా మనం అలాగా ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట. సో ఫ్రై చేసిన తర్వాత కాసేపు మూత పెట్టుకుంటాను నేనైతే. కాసేపు మూత అయితే పెట్టుకోండి. మూత పెట్టుకోవడం వల్ల ఏంటంటే బాగా ఎగిరి అది కూరంతా పడుతుందన్నమాట. సో ఇప్పుడు చూసారా, మూత పెట్టుకొని తీసిన తర్వాత కర్రీ ఇలా వచ్చింది.
సో ఇలాగా బాగా దగ్గరికి పడిన తర్వాత మీరు ఫ్రైగా ఉంచుకోవాలనుకుంటే ఇలాగే మీరు ఫ్రై చేసుకోవచ్చు. సో మీకు గ్రేవీ కావాలనుకుంటే కనుక ఇలాగనమాట. తర్వాత నేను వచ్చి ఒక కప్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకోసారి కలుపుకోవాలి బాగా. బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర ఉంటే మీరు యాడ్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను యాడ్ చేసుకోలేదు. సో మీరైతే కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. సో ఇలా అయిన తర్వాత వాటర్ పోసిన తర్వాత దాంట్లోనే కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్, అలాగే చికెన్ మసాలా పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దాన్ని కలుపుకోవాలన్నమాట. నేను పావు కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి నేను తక్కువ తక్కువ యాడ్ చేసుకున్నాను. మీకు ఫైనల్లీ 3 విజిల్స్ తర్వాత కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత 5 విజిల్స్ అలా 2 విజిల్స్ వేసుకున్న తర్వాత మీకు చికెన్ అయితే ఇలా వస్తుంది. 3 విజిల్స్ అయితే ఎనఫ్. సో 3 విజిల్స్ అయితే వేసుకోండి. వేసుకుంటే మీకు కర్రీ అయితే ఇలా వస్తుంది. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీల్లోకి ఏంటి, అన్నంలోకి ఏంటి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి చికెన్ని. So thanks for subscribing. Please subscribe.